సుండుపల్లి మండల ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఈరోజు పెన్షన్ కానుక అందిస్తున్న సందర్భంగా ఈ సందర్భంగా వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్కు, అలాగే జేసీఎస్ కన్వీనర్ గారికి, అలాగే సర్పంచులకు, ఎంపీటీసీ సభ్యులకు, ఇక్కడ వచ్చేసినటువంటి అవ్వాతాతలకు, అధికారులకు, మన పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రియతమ ముఖ్యమంత్రి గారు వైఎస్ వైఎస్ఆర్ పెన్షన్ కానుక ప్రవేశపెట్టేటటువంటి రోజు నుంచి కూడా ఎన్నో చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఈరోజు చెప్పిన మాట తప్పకుండా మూడు వేల వరకు పెన్షన్ పెంచుతాం, అవ్వాతాతలకు వారికి ఉన్న బాధలన్నీ తీరుస్తామని చెప్పి కూడా ఆ రోజు పాదయాత్రలో చెప్పి, అలాగే ఆయన ముఖ్యమంత్రి అయిన రోజు ఏమని ప్రమాణ స్వీకారం చేశాడో ఆ రోజు చెప్పిన మాట ప్రకారం ఈరోజు అందిస్తున్నారు. కాబట్టి ఒక్కసారి అవ్వాతాతలు అందరూ కూడా మీ యొక్క ఆశీర్వాదంతో తప్పటితో వారికి ఒక ధన్యవాదాలు తెలియాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు వేరు, ఆర్థికంగా చాలా లోటు ఉన్నా కూడా పేద ప్రజలకు చెప్పిన మాట ప్రకారం తప్పకుండా మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని ఎక్కడా కూడా తప్పకుండా ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మూడు వేల రూపాయలు అందిస్తానని చెప్పి అందించడం నిజంగా ఇది గర్వకారణం. ఎందుకంటే గత గతంలో వెయ్యి రూపాయలున్న పెన్షన్ను ఏకదమున మూడు వేల వరకు ఇచ్చి ఈరోజు ఆర్థిక లోటు ఉన్న సంతోషం చూడాలని, వారి పిల్లలు చూడకపోయినా నేనున్నానని చెప్పి ఒక మాట తీసుకొని ఈ రోజు ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన ముఖ్యమంత్రి గారని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏది నెరవేర్చకుండా ఒకటో రెండో ఇవ్వడం, మోసం చేయడం, దగా చేయడం చూసాం. ఈ రోజు ఎక్కడా ఇబ్బంది పడకుండా డైరెక్ట్ గా వారి అకౌంట్లో జమ చేసే విధంగా ఎక్కడా దళారులు బారిన పడకుండా చేస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా ఇస్తూ పోతున్న గవర్నమెంట్ ఏదైనా ఉన్నదంటే దేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సమపాలనలో అట్లా సంక్షేమ పథకాలు అందిస్తూ అభివృద్ధిని ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ప్రజలకు చేస్తూ ముందుకెళ్తున్నదంటే నిజంగా గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఆర్థిక లోటు మనకి ఎంతో ఉంది. ఆర్థిక లోటు ఉన్నా ఎక్కడా కూడా ఇబ్బంది పడడం లే. పేద ప్రజలకు అందించేది తప్పకుండా అందించాలి. వారి కన్ను వారి కళ్ళల్లో సుఖం చూడాలి, వారి ఆనందం చూడాలి, ఆర్థికంగా ఇబ్బంది పడకూడదని చెప్పి ఈరోజు ఉంచాలి. ఇవన్నీ కూడా మనకు అందాలన్నా కూడా, ఇవన్నీ కూడా ప్రజలకు చేరువవ్వాలన్నా కూడా, ఇవన్నీ కూడా కరెక్ట్గా టైం టు టైం డేట్లు ఇచ్చి మరి వారిని ఇబ్బంది పడకుండా, ఎందుకంటే చాలా మందికి చాలా ఇబ్బందులు ఉంటాయి. పక్కన ఇళ్ళల్లో మనం చేబడులు తీసుకుని ఉంటాం, పలానా రోజు ఇస్తాం పెన్షన్ అని చెప్పుకుంటారు చాలా మంది. పలానా రోజు డబ్బులు వస్తాయి నాకు, మా ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు, నా అకౌంట్లో జమ అవుతుంది, జమ అవుతానే మరుసటి రోజే నీకు ఇస్తామని చెప్పి కూడా మాట చెప్పుకుంటారు. ఆ మాట ప్రకారం ఆ మాటకు మీరు ఇబ్బంది పడకుండా అట్ట గవర్నమెంట్ చెప్పిన ప్రకారం ఇస్తున్న గవర్నమెంట్ ఏదన్నా ఉన్నా అంటే మన ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా మంది చూస్తున్నాం, గతంలో ఒకటో తేదీ ఇచ్చే శాలరీలు అయితేమి, వారికి ఇస్తున్న వృద్ధాప్య పింఛన్లు అయితేమి, పదో తేదో పదహైదో తేదో ఏదో ఒక టైంలో ఎప్పుడంటే అప్పుడు వచ్చే విధానాన్ని మనం చూసాం గత ప్రభుత్వాల్లో. ఈ ప్రభుత్వంలో అది కాదు, ఒకటో తేదీ అంటే ఒకటో తేదీ తెల్లారుజామున మన వాలంటీర్లు వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న అవ్వను తాతను పలకరించి వారికి డబ్బులు అందిస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే మన ప్రభుత్వం, మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించి మళ్ళీ మళ్ళీ మన జగనన్నే ముఖ్యమంత్రి కావాలి, వారిని మనం ఆశీర్వదించేటప్పుడే ఇవన్నీ కూడా మన పథకాలు అందుతాయి, ఇవన్నీ కూడా మనం అందించగలుగుతాం. ఆదర్శంగాను ముందుకెళ్లాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి అవ్వ తాతలకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఎందుకంటే పెన్షన్ ఒకటో తేదీ ఇవ్వాల్సింది, గౌరవ ముఖ్యమంత్రి గారు మూడో తేదీ డేట్ ఇచ్చి కాకినాడలో ఈ పెన్షన్ కానుక మూడు వేలు స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత రెండు మూడు రోజులు సెలవులు రావడం, అధికారులను ఇబ్బంది పెట్టకుండా ఉండేదానికి మేము ఆలోచించి ఈ రోజు సోమవారమే ఇవ్వాలి, అవ్వాతాతలకు అందరికీ అందించాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టే పెట్టాం. ఎందుకంటే మిగతా మండలాలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మూడో తేదీ నుంచి కంటిన్యూగా నాలుగైదు రోజులు అన్ని మండలాల్లో కూడా ఇవ్వడం జరిగింది. ఒక్క సుండుపల్లి, వీరబల్లి మాత్రం పెండింగ్ ఉన్నాయి. ఈ రోజు అందరికీ కూడా పెన్షన్ అందించే కార్యక్రమం మన అధికారులు వాలంటీర్ ద్వారా మీకు ఇంటికి వచ్చి అందజేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
జరుగుతుంది. ఇప్పుడు మన గౌరవ కొంచెం కొంచెం.
ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి ఈరోజు చాలా మంది వేదిక మీద నాయకులు ఉన్నారు, వారి మాటలు కూడా వినాల్సిన అవసరం ఉండింది. కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, మిమ్మల్ని టయానికి ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో నేనే నేను నాలుగు మీ దగ్గర ఆశీర్వాదం తీసుకొని మీ నుంచి తొందరగా మిమ్మల్ని ఇంటికి పంపించి పంపించాలనే ఉద్దేశంతో తొందరగా ఇప్పించదలుచుకో కలిసి ఈరోజు తొందరగా ముగించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా తీసుకుని ఈ పెన్షన్ కానుక ఇక్కడ కొంతమందికే ఇవ్వగలుగుతారు, మిగతా వాళ్ళందరికీ మీ ఇంటికి వచ్చి మీకు వాలంటీర్లు అందజేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.